జేబీఎస్ని మెట్రో హబ్గా అభివృద్ధి చేయాలన్నమాట. ఏ విధంగా అన్నది మనం చూద్దాం. ఇప్పుడు సుమారుగా జేబీఎస్ ఆ ప్రాంతంలో ముప్పై ఎకరాలులోని జేబీఎస్ మెట్రో హబ్ని ఏర్పాటు చేయాలనుకుంటున్నారు. ఇప్పుడు ఇందుకోసం ప్రస్తుతం మెట్రోకి జేబీఎస్కి అందుబాటులో ఉన్న స్థలంతో పాటు రక్షణ శాఖకు చెందిన భూములు కూడా సేకరిస్తారన్నమాట అనుకుంటున్నారు. ప్రస్తుతం నగరంలో మెట్రో స్టేషన్ పార్కింగ్ సదుపాయం అరకొరగా ఉన్నాయి. దీంతో మెట్రో ప్రయాణం చేయలేని వారికి పార్కింగ్ వసతి లేకపోవడం చాలామంది సొంత వాహనాలే వినియోగిస్తున్నారు. దీనిలో దీన్ని దృష్టిలో ఉంచుకుని భవిష్యత్తులో నిర్మించనున్న మెట్రో స్టేషన్లను పార్కింగ్ సదుపాయాలతో పాటు ప్రత్యేక డిజైన్ చేయాలని అధికారులు భావిస్తున్నారు. ఈ మేరకు జేబీఎస్ మెట్రో హబ్ వద్ద సెల్లార్లో అతిపెద్ద పార్కింగ్ సదుపాయాన్ని ఏర్పాటు చేస్తారన్నమాట. కార్లు, ద్విచక్ర వాహనాల కోసం రెండు అంతస్తుల్లో దీన్ని నిర్మించాలనుకుంటున్నారన్నమాట. గ్రౌండ్ ఫ్లోర్లో బస్ స్టేషన్ ఉంటుంది. ప్రయాణికులు బస్సు దిగి నేరుగా మెట్రో స్టేషన్కి వెళ్ళవచ్చు. దీంతో సీమ్లెస్ జర్నీ సదుపాయం లభిస్తుంది. మరి వివిధ ప్రా ప్రాంతాల మధ్య last mile, first mile connective కూడా మనం ఏర్పాటు చేయాలనుకుంటున్నాం అనమాట. పార్కింగ్ బస్ సదుపాయాన్ని కూడా బస్ స్టేషన్ సదుపాయంలోనూ ఉండాలనుకుంటున్నాం అనమాట. అలాగే జేబీఎస్ మెట్రో హబ్ విస్తరణలో భాగంగా ప్రస్తుతం ఉన్న ప్యారడైజ్ జేబీఎస్ స్టేషన్తో పాటు కొత్తగా మేడ్చల్ కారిడార్ కోసం కూడా నిర్మించిన స్టేషన్ మధ్య స్వై స్కై వాక్ ఏర్పాటు చేయాలనుకుంటున్నారు. దీంతో ప్రయాణికులు అన్ని వైపులా రాకపోకలు సాగించేందుకు అవకాశం లభిస్తుంది అనమాట. మేడ్చల్ శామీర్పేట నుంచి ఎయిర్పోర్ట్ వరకు సుమారు అరవై కిలోమీటర్ అరవై కిలోమీటర్ల ప్రయాణ సదుపాయం లభించేస్తుంది. ఈ హబ్ వల్ల నగరంలోని ఎక్కడి నుంచి ఎక్కడికైనా సులభంగా రాకపోకలు సాగించవచ్చు. అన్ని సదుపాయాలతో కూడిన అర్బన్ యాక్టివిటీ సెంటర్గా జేబీఎస్ను హబ్ ఏర్పాటు చేయాలనుకుంటున్నారు అనమాట. అందుకని Idf కూడా ఈ ప్రాంతాన్ని అభివృద్ధికి అంత కృషి చేస్తుంది. హైదరాబాద్ సాంస్కృతిక జీవనం ప్రతిబింబించేలా ఉండడానికి రెస్టారెంట్లు, మల్టీప్లెక్స్తో పాటు కోవర్కింగ్ స్టేషన్ కూడా ఇక్కడ ఏర్పాటు చేయాలనుకుంటున్నారు. ప్రస్తుతం కొన్ని IT IT సంస్థలు మెట్రో స్టేషన్లో ఇలాంటి సదుపాయాలు వినియోగించుకుంటున్నాయి. కార్యాలయ నిర్వహణ భారంగా దృష్ట్యా కోవర్కింగ్ ప్లేసులకు ప్రాధాన్యత ఏర్పడింది. ఇప్పుడు జేబీఎస్ మెట్రో స్టేషన్ ప్రపంచ స్థాయి మెట్రో హబ్గా అవతరించాలన్నమాట. సింగపూర్, టోక్యో వంటి అంతర్జాతీయ నగరాలను మెట్రో హబ్లకు ధీటుగా జేబీఎస్ మెట్రోని ఏర్పాటు చేయాలని హైదరాబాద్ ఎయిర్పోర్టు మెయిల్ రైల్ మెట్రో రైల్ సంస్థ ప్రణాళికలు రూపొందిస్తుందన్నమాట. ఇక్కడ బస్ స్టేషన్, పార్కింగ్ సదుపాయం, రెస్టారెంట్, మల్టీప్లెక్స్ థియేటర్, మాల్స్, కార్యాలయాలు వంటి అన్ని సదుపాయాలు ఇక్కడ వస్తాయన్నమాట. కేవలం మెట్రో రైలు రాకపోకలకు పరిమితం కాకుండా చక్కటి షాపింగు, డైనింగ్ కేంద్రాలు కూడా ఏర్పాటు చేయాలనుకుంటున్నారు. ఈ మేరకు రెండు రోజుల క్రితం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి జేబీఎస్ హబ్పై దిశానిర్దేశం చేశారు. పబ్లిక్ ప్రైవేట్ భాగస్వామ్య పద్ధతిలో జేబీఎస్ మెట్రో హబ్ను అభివృద్ధి చేయాలనుకుంటున్నారు. మెట్రో రెండో దశలో భాగంగా సికింద్రాబాద్ నుంచి మేడ్చల్ శామీర్పేట వరకు మెట్రో విస్తరణ చేపట్టాలనుకుంటున్నారు. కాబట్టి కొద్ది రోజుల క్రితమే హెచ్ఏఎంఆర్ఎల్ అధికారులు క్షేత్రస్థాయిలో అధ్యయనం కూడా చేశారు. కారిడార్పై సీఎం కూడా తాజా సమీక్షించారన్నమాట. ఇప్పుడు ప్రతిపాదిత జేబీఎస్ నుంచి మేడ్చల్కి ఇరవై మూడు కిలోమీటర్లు, అలాగే జేబీఎస్ నుంచి శామీర్పేటకి ఇరవై రెండు కిలోమీటర్లు. ఈ ఇక్కడ లా లక్షలాది మంది రాకపోకలు సాగిస్తున్నారు. ఉత్తర దక్షిణ ప్రాంతాల మధ్య కనెక్టివిటీ జేబీఎస్ కీలకం కానుంది. రెండు రూట్లో హెచ్ఎండిఏ ప్రతిపాదించిన ఎలివేటర్ కారిడార్లపై మెట్రో కారిడార్లు కూడా రా వస్తున్నాయన్నమాట. కానీ బేగంపేట విమానాశ్రయం సరిహద్దు వెంట ప్యారడైజ్ నుంచి బోయినపల్లి మధ్య అరవై మీటర్ల వరకు భూ మార్గం భూగర్భ మార్గం రానుందన్నమాట. దీంతో డబుల్ ఎలివేటెడ్ సాధ్యం కాదు. దీంతో బోయినపల్లి వద్ద ఎలివేటెడ్ మెట్రో రానుంది. ఉత్తర తెలంగాణ జిల్లాల నుంచి వచ్చే వారితో పాటు సికింద్రాబాద్ చుట్టుపక్కల ప్రాంతాల ప్రజలు కూడా ఈ కారిడార్ ఎంతో కీలకం. అలాగే పీపీపీ పద్ధతిలో ఈ టెర్మినల్ అభివృద్ధి పరచడం వల్ల ఇప్పుడు జేబీఎస్ అన్నది చాలా మెట్రో అన్నది చాలా సూపర్గా తయారైంది. అలాగే ఎంజీబీఎస్ని, ఆరాంఘర్ని, ఎల్బీ నగర్ ప్రాంతంలోని హయత్ నగర్ ప్రాంతాన్ని, అన్ని ప్రాంతాలని మనం అభివృద్ధి చేయాలి. ఇవన్నీ ఐడిఎఫ్ చూసుకుంటుంది. ఐడిఎఫ్ ఇక్కడ రెస్టారెంట్లను ఏర్పాటు చేస్తూ వాళ్ళకి కనీసం నెలకు ముప్పై వేలు తక్కువ లేకుండా శాలరీ వచ్చేటట్లు చూస్తారు అన్నమాట.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.